హాయ్, హలో, నమస్తే. This is Damodar from your lovely place Konaseema. Hindu బంధువులకు, Damodar official YouTube channel ప్రేక్షకులకు, వీక్షకులకు హిందువుల ఆరాధ్య దైవం ఆ శ్రీరామచంద్రుడు జన్మించిన మహాపర్వదినమైన శ్రీరామనవమి శుభాకాంక్షలు. సకల గుణదభిరాముడు, పితృవాక్య పరిపాలకుడు, ఆర్తజన పోషకుడు ఆ శ్రీరామచంద్రుడు. ఆయన జన్మించిన పర్వదినమైన శ్రీరామనవమి రోజున ఆ దేవాది దేవుని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Welcome to my channel Damodar official. Friends, ఆ శ్రీరామచంద్రుడు జన్మించిన యుగం త్రేతాయుగం. మనం మొన్న చెప్పుకున్నాం కదా, యుగాలు నాలుగుంటాయని. అందులో రెండవదైనటువంటి ఈ త్రేతాయుగం కాలపరిమితి హిందూ పురాణాల ప్రకారం షణ్ణవతి సహస్రాన్విత ద్వాదశ లక్షాబ్దే త్రేతాయుగే చయాతే అంటారు. అంటే పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు ఈ త్రేతాయుగం కాలపరిమితి. శ్రీరాముడు జననం దగ్గర నుండి నిర్యాణం వరకు మొత్తం ఈ త్రేతాయుగంలోనే గడిచింది. ఫ్రెండ్స్, శ్రీరాముడు చైత్రమాసంలో వసంత ఋతువులో శుద్ధ నవమి అంటే శుక్లపక్షంలో నవమి రోజున గురువారం రోజు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తం అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఈ త్రేతాయుగంలో జన్మించడం జరిగింది. శ్రీరాముడు ధర్మ సంస్థాపన చేయడం కోసం అవతరించిన శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారం. ఈ త్రేతాయుగంలో రావణుని సంహరించడానికి ఆయన శ్రీరామచంద్రమూర్తిగా అవతారాన్ని ధరించారు. ఫ్రెండ్స్, శ్రీరాముని చరిత్ర మొత్తం రామాయణ మహాకావ్యంగా లిఖించబడింది. దీనిని రచించిన వారు వాల్మీకి మహర్షి. ఫ్రెండ్స్, వాల్మీకి రామాయణం ప్రకారం అయోధ్యకు రాజైన దశరథుడికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఈ దశరథ మహారాజుకి సంతానం లేకపోవడం వల్ల ఆయన చాలా బాధపడేవాడు. అయితే సంతానం లేకపోతే వంశం ఉండదని, ఈ రాజ్యానికి వారసులుండరని ఆయన వెంటనే వశిష్ఠ మహామునిని కలిశారు. ఆ వశిష్ఠ మహాముని, దశరథ మహారాజా, పుత్రకామేష్టి యాగం చేసినట్టయితే నీకు వారసులు కలుగుతారని చెప్పడం జరిగింది. అలాగే ఆ పుత్రకామేష్టి యాగం చేయడానికి ఋష్యశృంగ మహామునిని కలవమని చెప్పారు. వెంటనే ఆ దశరథ మహారాజు అరణ్యానికి వెళ్ళి ఆ ఋష్యశృంగ మహాముని ఆశ్రమానికి వెళ్ళి ఆయన దర్శించి పుత్రకామేష్టి యాగం ఆయన ఆధ్వర్యంలో చేయమని ఆయన కోరడం జరిగింది. ఋష్యశృంగ మహాముని అయోధ్యకు వచ్చి దశరథ మహారాజు చేత పుత్రకామేష్టి అనే మహాయాగాన్ని చేశారు. ఈ యజ్ఞానికి తృప్తి చెందినటువంటి అగ్నిహోత్రుడు అగ్నిహోత్రం నుండి, ఆ యాగం నుండి బయటకు వచ్చి మహామహిమాన్వితమైన ఒక పాయసంతో నిండిన పాత్రను దశరథుడికి ఇస్తాడు. యజ్ఞ ఫలితంగా దశరథ మహారాజు ఆ పాయస పాత్రలో ఉన్న మహిమాన్వితమైన ఆ పాయసాన్ని తన భార్యల్లో ఒకరైన కౌసల్యకు సగభాగాన్ని, చిన్న భార్య అయిన కైకేయికి సగభాగాన్ని ఇస్తాడు. వారిద్దరూ కూడా వారి వారి భాగాల్లో సగం వారు స్వీకరించి మిగతా రెండు సగాలను కూడా రెండవ భార్య అయిన సుమిత్రకి ఇవ్వడం జరుగుతుంది. ఆ ముగ్గురు భార్యలు కూడా స్వీకరించిన ఆ పాయసం వలన అతి కొద్ది కాలంలోనే వారు ముగ్గురు కూడా గర్భాన్ని ధరిస్తారు. తర్వాత చైత్రమాసం తొమ్మిదవ రోజున కౌసల్య శ్రీరామునికి, కైకేయి భరతుడికి, సుమిత్రాదేవి లక్ష్మణుడుకు, శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. శ్రీరాముడు జన్మించిన ఈ చైత్రశుద్ధ నవమినే మనం శ్రీరామనవమి అనే ఒక పెద్ద పండుగగా జరుపుకుంటాం. ఫ్రెండ్స్, శ్రీరాముడు పెరిగి పెద్దవాడై తండ్రి బాటలోనే నడుస్తూ ప్రజల దగ్గర మంచి పేరు తెచ్చుకుంటాడు. అయితే శ్రీరాముడు ఎదిగిన తీరు, ఆయన ఎదిగే క్రమంలో అనేక రాక్షసుల్ని సంహరించినటువంటి విధానము, సీతాదేవి కళ్యాణం, ఇదంతా కూడా పెద్ద చరిత్ర. కాబట్టి దాని గురించి మనం ప్రత్యేకంగా మరో వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, శ్రీరామచంద్రుడు పితృవాక్య పరిపాలకుడిగా తన తండ్రి దశరథుడు పినతల్లి అయిన కైకేయికిచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం రాజ్యభోగాలు వదిలి అడవికి వెళ్ళి పద్నాలుగేళ్ల పాటు అరణ్యవాసం చేసి ఈ మధ్యలో సీతాదేవిని ఎత్తుకు వెళ్ళిపోయిన రాక్షసుడైన ఆ రావణుణ్ణి లంకకు వెళ్ళి సంహరించి తిరిగి తన అయోధ్యకు చేరుకుంటాడు. అలా అయోధ్యకు చేరుకున్న తర్వాత శ్రీరాముడికి పట్టాభిషేకం జరుగుతుంది. అలా పట్టాభిషేకం జరిగిన రోజు కూడా ఈ చైత్రశుద్ధ నవమియే. కాబట్టి శ్రీరాముడు జన్మించిన అలాగే పట్టాభిషిక్తుడైన ఈ మహా ఉన్నతమైన రోజులను హిందువులందరూ కూడా శ్రీరామనవమిగా ఒక మహా పెద్ద పండుగగా చేసుకుంటారు. ఫ్రెండ్స్, రాముడున్న కాలంలో రాజులకి బహుభార్యత్వం అనే ఆచారం ఉంది. అంటే ఒకరిని కాకుండా ఇంకా వివాహం చేసుకునే ఆచారం అప్పట్లో ఉండేది. అయినా శ్రీరాముడు తన ఇష్టసఖి అయిన సీతాదేవిని ఎంతో ప్రేమగా పరిణయం చేసుకుని కష్ట సుఖాల్లో కూడా తోడుగా ఉంటూ ఏకపత్నీవ్రతుడుగా ఆయన చరిత్రకెక్కారు. అటువంటి మహాపురుషుడు కాబట్టే ఆ శ్రీరామచంద్రుడు సకల గుణ సంపన్నుడిగా ఖ్యాతి చెందారు. రామరాజ్యంలో ఆయన పరిపాలనలో ప్రజలంతా కూడా ఎంతో సుభిక్షంగా జీవించేవారు. ఫ్రెండ్స్, దేశంలోని ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉంటే అది రామరాజ్యమని హిందువుల విశ్వాసం. శ్రీరామనవమి ఈ వేసవికాలంలోనే వస్తుంది. ఈ రోజున దేశంలోని ప్రజలంతా కూడా చక్కగా ఆ రామాలయాలకు, అంటే వాళ్ళకి దగ్గరగా ఉన్న రామాలయాలకు వెళ్ళి అక్కడ చలువు పందిళ్ళు వేసి అందరూ కూడా ఒకచోట చేరి ఏకపత్నీవ్రతుడైన ఆ శ్రీరామచంద్రుడు సీతాదేవి పరిణయం చేసుకునే, అంటే కళ్యాణం చేస్తారు, సీతారాముల కళ్యాణం చేస్తారు. ఆ కళ్యాణాన్ని కనుల విందుగా వీక్షించి ఆ శ్రీరామచంద్రుని యొక్క చరిత్ర తెలుసుకుని ఆయన బాటలోనే నడవడానికి అందరూ కూడా ఆలోచన చేస్తారు. ఈ వేసవిలో ఆ శ్రీరామచంద్రుడికి పానకం నైవేద్యంగా పెడతారు. అందులో బెల్లం, మిరియాలు ఇవన్నీ కూడా వేసి చేయడం వలన ఆ పానకం గనక మనం తాగితే శరీరం అంతా కూడా ఈ వేసవి తాపం నుండి చల్లబడుతుంది.
ఫ్రెండ్స్, సూర్యవంశంలో జన్మించిన ఆ శ్రీరామచంద్రుడు, ఆయన జీవితం మనందరికీ కూడా ఎంతో ఆదర్శప్రాయం. ప్రతి ఒక్కరూ కూడా ఆ రామాయణం చరిత్ర తెలుసుకుని ఆ శ్రీరాముడి బాటలోనే ఏకపత్నీవ్రతుడిగా, అలాగే ధర్మంగా ప్రతి విషయంలోనూ నడుచుకోవాలని ఆశిస్తూ, అలాగే ఈ దేశంలోనే అత్యధిక ఆలయాలు కలిగింది కూడా ఆ శ్రీరామచంద్రుడికే. కాబట్టి మీకు దగ్గరగా ఉన్న ప్రతి రామాలయాన్ని ఈరోజు సందర్శించి ఆ సీతారాముల దివ్య కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి ఆ శ్రీరాముడి బాటలోనే అందరం నడుద్దామని తలచుకుంటూ ఒక్కసారి ఆ శ్రీరామచంద్రుడి తారక మంత్రాన్ని మనమంతా కూడా జపిద్దాం. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఈ తారక మంత్రాన్ని అందరూ కూడా జపించి ఆ శ్రీరామచంద్రుడి దివ్య మంగళ స్వరూపాన్ని చూస్తూ ఆయన ఆశీస్సులు పొందుతారని మరొక్కసారి తెలుగు ప్రజలందరికీ, హిందూ బంధువులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియచేస్తూ, ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా Damodar official యూట్యూబ్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ కూడా షేర్ చేస్తారని ఆశిస్తూ, this is Damodar signing off. Keep smiling. Bye bye.